Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఆంధ్ర స్టైల్ అనపకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం ఒక మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, వెల్లుల్లి, అల్లం, పసుపు, వేయించిన పల్లీలు, కారం, గరం మసాలా, వేయించిన చెక్క లవంగం పొడి కొద్దిగా వేసుకొని రుచికి సరిపడా వే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ కర్రీ అయితే అన్నం చపాతీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం మసాలా పట్టుకున్న తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కరివేపాకు, ఉల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక రెండు టమోటాలు సన్నగా కట్ చేసి పెట్టుకొని అందులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టమోటాలు మగ్గేంత వరకు పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని కొద్దిగా కలుపుకున్న తర్వాత అనపకాయ గింజల్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దానికి సరిపడా వాటర్ వేసుకొని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడకనివ్వాలి. ఈ కర్రీ అయితే చపాతీ, రోటీ, రైస్లోకి ఎందులోకైనా చాలా బాగుంటుందండి. అన్ని సీజన్స్లోనూ దొరకదు కదా, ఇలా వింటర్ సీజన్లో దొరుకుతుంది. ఈ సీజన్లో దొరికినప్పుడు ఇలా సీజనల్ వెజిటేబుల్స్ని తీసుకొని మనం కర్రీ చేసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో ఈ ఈ అనపకాయ కర్రీ అయితే ఉడికింది. ఇప్పుడు నేను ఫైనల్గా కరివేపాకు, కొద్దిగా ధనియాల పొడి వేసి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత టేస్టీ టేస్టీ అనపకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా చాలామందికి రీచ్ అవుతుంది. Thank you for watching.